మధ్యలో మీరు ప్రస్తావించారు ఏఐ కోసం. ఇప్పుడు ఎక్కడ చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసమే చర్చ జరుగుతోంది. దాని ద్వారా ఇంకా అద్భుతాలు జరగబోతున్నాయని ఆల్రెడీ మనం చూస్తున్నాం. సోషల్ మీడియా నుంచి పై లెవెల్ వరకు అన్ని రకాలుగా ఏఐ వాడకం పెరిగింది.
Hundred percent.
ఇప్పుడు ఈ చికిత్సలో అంటే క్యాన్సర్ చికిత్సలో ఏఐ వాడకం ఎలా ఉండబోతుంది, దీనివల్ల కలిగే అడ్వాంటేజ్ ఏంటి ఫ్యూచర్లో?
మేము అసలు అనౌన్స్ చేయడానికి కూడా భయపడుతున్నామండి. ఇప్పుడు మ్యామోగ్రఫీ చేసామనుకోండి, మీకు మ్యామోగ్రఫీ చేసిన యాభై సెకండ్స్లో రిపోర్ట్ వచ్చేస్తుంది.
అవును.
అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చేస్తుంది.
ఓకే.
రేడియాలజిస్టులు దాన్ని సర్టిఫై చేస్తారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చేస్తుందండి విత్ ఇన్ ఫిఫ్టీ సెకండ్స్లో.
Okay.
అలాగే పెట్ సిటీ స్కాన్ చేసాం, ఆ less than one minute P E T C T scan చేసాం.
Not less than one minute.
పెట్ సిటీ స్కాన్ అయిపోయిన తర్వాత సిక్స్టీ సెకండ్స్లో థర్టీ టూ పేజ్ రిపోర్ట్ ఇచ్చేస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఎంఆర్ఐ చేసాము, అదే within thirty seconds fifty seconds రాత్రి ఒంటి గంటకి ఎంఆర్ఐ చేసాం, With in one minute report వచ్చేస్తుంది.
Okay.
అందులో స్ట్రోక్ ప్రోటోకాల్ కనుక చేసినట్టయితే థ్రాంబోసిస్ ఉందా, హెమరేజ్ ఉందా వెంటనే చెప్పేస్తారు.
Okay.
City set chest చేసాము, లంగ్లో మెటాస్టాసిస్ ఉన్నాయా లేవా వెంటనే చెప్పేస్తాం. అలాగే ఇప్పుడు సిటీ కరోనరీ యాంజియో అంటారు, యాంజియో చేసుకోవడానికి సిటీ స్కాన్ ద్వారా with in one minute report వచ్చేస్తుంది అన్ని చోట్ల.
Okay sir. Okay.
తర్వాత రేడియోథెరపీ ప్లానింగ్లో కూడా రేడియోథెరపీ ప్లాన్ చేస్తుంటాం. ఉదాహరణకి గర్భసంచి ముఖద్వార క్యాన్సర్కి మేము రేడియేషన్ చేస్తున్నాం. చక్కగా రేడియేషన్ ప్లానింగ్ జరిగింది, రేడియేషన్ ఆంకాలజిస్ట్ చక్కగా ప్లాన్ చేశారు, నాలుగు రోజులు రేడియేషన్ ఇచ్చేసాం. ఇచ్చేసిన తర్వాత నాలుగో రోజు patient had constipation.
Okay.
Constipation అయితే ఏమవుతుందండి, రెక్టం ఉబ్బుతుంది. రెక్టం ముందే ఈ గర్భసంచి ఉంటుంది, ఒక రెండు మిల్లీమీటర్లు ఈ గర్భసంచిని ముందుకు మూవ్ చేస్తుంది.
ఓకే.
కానీ రేడియేషన్ ఏమో పాత లొకేషన్లోనే ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల రేడియేషన్ రెక్టం మీద పడుతుంది కొంతవరకు. ఈ మెషిన్ ఏం చేస్తుందంటే ఈ artificial intelligence powered linear accelerator అంటే రేడియేషన్ ఇచ్చే పరికరం కృత్రిమ మేధస్సుతో పనిచేస్తుంది.
Okay.
దాంట్లో it has got its own C T scan, అంటే చూస్తుంది.
ఓహో!
చూసిన తర్వాత దానికి ఉన్న కృత్రిమ మేధస్సుతో ఆలోచిస్తుంది. అంటే మనిషి బ్రెయిన్ కన్నా కొన్ని వందల వేల రెట్లు పవర్ఫుల్ అది కృత్రిమ మేధస్సు.
ఓకే.
ఆలోచిస్తుంది, అదేమిటి గర్భసంచి ఇక్కడ ఉండాల్సింది, ఇవాళ ఈ రక్తం వచ్చి దాన్ని రెండు మిల్లీమీటర్లు ముందుకు పుష్ చేసింది అని ఆలోచిస్తుంది. ఆలోచించి క్రొత్త లొకేషన్కి అడాప్ట్ చేసుకుంటుంది.
ఓకే.
మళ్ళీ రేడియేషన్ రీప్లాన్ చేస్తుంది, డెలివర్ చేస్తుంది రెండు నిమిషాల్లో.
ఓకే. ఎక్కడి వరకు కావాలో అక్కడ వరకు ఇస్తుంది. ఓకే.
అదే మనం చేయాలంటే రెండు రోజులు పడుతుంది.
పడుతుంది. అది అంత ఈజీ కాదు. ఓకే.
సో డయాగ్నోసిస్లోను రేడియేషన్ ట్రీట్మెంట్లో కూడా artificial intelligence plays a major role now. ఇవన్నీ అందుబాటులోకి వచ్చేసాయి ఇప్పుడు.
ఓకే. అంతే సార్. ఓకే. ఓ
మీరు ఖచ్చితంగా ఇంకొక పదేళ్ల తర్వాత నా ప్లేస్లో ఒక రోబోతోనే ఇంటర్వ్యూ చేస్తుంటారు మీరు.
Sir sir ఓకే.
ఖచ్చితంగా రోబోతో ఇంటర్వ్యూ చేస్తారు.
ఓకే. హ్మ్.
డాక్టర్ గారి ప్లేస్లో రోబో కూర్చుంటుంది. దానికి అన్ని లాంగ్వేజెస్ వచ్చు.
ఓకే. ఓకే.
అరబిక్లో, సోమాలీలో, తెలుగులో, రకరకాల లింగోస్లో, మన యాసలో మాట్లాడుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అన్ని రకాల డయాగ్నోసిస్ చేస్తుంది, టెస్ట్లు ఆర్డర్ చేస్తుంది, టెస్ట్ రిపోర్ట్ని అనలైజ్ చేస్తుంది, అన్ని స్పెషాలిటీస్ అంతా ఇన్ఫర్మేషన్ అంతా ఫెట్.
హ్మ్. ఓకే. అంటే రోబో సినిమాలాగే ఇద్దరు రజనీకాంత్ లాగా ఇద్దరు మోహన్ వంశీ ఇద్దరు డాక్టర్లు మేము చూస్తాం సార్.
మనం ఉండం, ఇంకా మనం రిటైర్ అయిపోతాం, వాళ్ళే కూర్చొని ఉంటారు వాళ్ళే.
అంతే సార్.
ఇది it's not far అండి, it's not far future, you have to see this.
Yes sir. Okay. దగ్గరలోనే ఉంది.
ఆ దగ్గరలోనే ఉందండి. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ సిటీ స్కాన్ రిప్లేస్ చేసింది.
Great sir. హ్మ్.
మొన్ననే అన్నారు కదా, ఆ న్యూరాలింక్తో బెస్ట్ సర్జన్ కన్నా ఇంకా ప్రెసిషన్తో సర్జరీ చేసే నేను రోబో తీసుకొస్తానని మొన్ననే అపర కుబేరుడు ఎలాన్ మస్క్ గారు అనౌన్స్ చేసడం జరిగింది.
హ్మ్. అనౌన్స్‌మెంట్ ఉంది సార్. అవును sir. Yes sir.
So best surgeon కన్నా ప్రిసిషన్తో సర్జరీ చేసే రోబోని తీసుకొస్తానని.
Okay.
So not far, surgeries చేసేస్తుంటాయి.
Okay.
నేను అనుకున్నాను ఫిజిషియన్స్ని అయితే రిప్లేస్ చేస్తారు, సర్జన్ని కూడా రిప్లేస్ చేస్తారు అనుకున్నాను.
హ్మ్. ఓకే.
ఆయన చెప్పింది విన్నాక I'm also out.
అన్నీ అన్నీ సాధ్యమే అన్నట్టు అనిపిస్తుంది సార్.
అన్నీ సాధ్యమే,
ఇప్పుడు కానీ క్యాన్సర్ కూడా ఇలా వచ్చిందనడం చాలా హ్యాపీగా ఉంది సార్. ఎందుకంటే క్యాన్సర్ అనేది మిగతా వ్యాధులు అంతా ఒక ఎత్తు, క్యాన్సర్ ఒక ఎత్తు, దాన్ని ఇంకేం చేయలేము, అది ఒక పెనుభూతం, దాన్ని మనం ఇంక జయించడం ఎవడి వల్ల కాదనే ఫీలింగ్ అందరిలో ఉంది. అందుకు క్యాన్సర్కి మందులు దొరుకుతాయా, ఎప్పుడు మందు వస్తుందా అనేది అనుకుంటారు. అసలు ఉన్నాయి సార్ క్యాన్సర్కి జయించే మందులు వచ్చాయా?
వచ్చేస్తాయండి. It's matter of time, matter of time.
Okay.
నేను అనుకోలేదు అంత తొందరగా వస్తాయని. ఇప్పుడు రీసెర్చ్ అంతా కూడాను క్యాన్సర్ని ఎలా కంట్రోల్ చేయాలన్న దాని మీదే ఉందండి.
ఓకే.
ఇప్పుడు అనేక రకాల జెనెటిక్ మ్యూటేషన్స్ని ఐడెంటిఫై చేసి ఆ మ్యూటేషన్స్ని టార్గెట్ చేసే మెడిసిన్స్, అలాగే ఇమ్యూనోథెరపీ, మన ఓన్ ఇమ్యూనిటీని పెంచడం.
ఓకే.
ఇప్పుడు మన బాడీలో ఇమ్యూనిటీ ఉంటుందండి, మీకు నాకు కూడా.
అవును. అవును.
దాన్ని రెండు రకాలుగా ఉంటాయి, B cell mediated immunity, T cell mediated immunity అంటాం. ఈ టీ సెల్స్ని సెల్యులర్ ఇమ్యూనిటీ అంటారు, టీ సెల్స్ని కిల్లర్ సెల్స్ అని కూడా అంటారు.
ఓహో!
మన బాడీలోకి ఏదైనా ఫారిన్ బాడీ వచ్చిందనుకోండి, అది వైరస్ కానివ్వండి, కరోనా వైరస్ కానివ్వండి, టీబీ బ్యాక్టీరియా కానివ్వండి, మామూలు ఫ్లూ వైరల్ ఇన్ఫెక్షన్ కానివ్వండి, లేకపోతే ఫారిన్ బాడీ ఏదైనా.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్, ఒక ఇండివిజువల్కి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసామనుకోండి, ఏమవుతుంది?
ఓహో! హ్మ్.
వాళ్ళ body mounts an immune response. ఆ ట్రాన్స్ప్లాంట్ చేసిన ఆర్గన్ని రిజెక్ట్ చేస్తుంది.
ఓహో!
ఆ రిజెక్ట్ చేయకుండా వాళ్ళు ఇమ్యూనోసప్రెసివ్ థెరపీ ఇస్తారు ప్రతి పేషెంట్కి, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కానివ్వండి, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ కానివ్వండి, లివర్ ట్రాన్స్ప్లాంట్ కానివ్వండి.
హ్మ్.
అలాగే క్యాన్సర్ కణం వచ్చినప్పుడు కూడా మన body mounts immunity and it kills that cancer cell.
ఓహో! హ్మ్. Okay.
కానీ cancer cells are much smarter than scientist, individual human beings.
హుహు. Okay.
అవేం చేస్తాయి? ఈ ఇమ్యూనిటీ పెరగకుండా ఆ టీ సెల్ని మాస్క్ చేస్తాయి, బ్లాక్ చేస్తాయి బ్లాక్ చేస్తాయి.
ఓహో! హ్మ్.
అంటే ఈ టీ సెల్ క్యాన్సర్ సెల్ని ఫారిన్ సెల్గా పర్సీవ్ చేయదు, గుర్తించదు.
ఓకే.
అప్పుడు ఇమ్యూనోథెరపీ అంటే ఏంటంటే ఆ క్యాన్సర్ సెల్లు ఆ టీ సెల్ని మాస్క్ చేయకుండా, బ్లాక్ చేయకుండా కాపాడుతుంది, అన్మాస్క్ చేస్తుంది.
హ్మ్.
అప్పుడు టీ సెల్ వెళ్ళి క్యాన్సర్ సెల్ని చంపేస్తుంది.
Okay.
What a natural way of killing the cancer cell.
Okay.
ఇది చాలా రకరకాల ఇమ్యూనోథెరపీ మాలిక్యూల్స్ అనేక రకాల క్యాన్సర్స్కి ఇప్పుడు ఆల్రెడీ మనకు అందుబాటులోకి వచ్చేసాయి.
ఓకే.
కాకపోతే పేటెంట్ లాస్ వలన మన India is a signatory to intellectual property rights treaty కాబట్టి మనకి ఇప్పుడు అవి అందుబాటులో లేవు, ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది, అవి ఎక్స్పెన్సివ్గా ఉంటున్నాయి. ఫ్యూచర్లో ఇవన్నీ కూడా నెక్స్ట్ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో ఇండియాలో అందుబాటులోకి వస్తే చాలా రకాల క్యాన్సర్స్కి వినబోతున్నామండి, జయించబోతున్నాం ఖచ్చితంగా.
అంటే త్వరలో మంచి మంచి గుడ్ న్యూస్లు అయితే వినబోతున్నాం, క్యాన్సర్‌ని జయించబోతున్నాం. Great sir. Okay.
Not more than a decade.
Okay.
మనం ఎలా అయితే కరోనాను జయించామో, కరోనరీ ఆర్టరీ డిసీజ్ని కాంకర్ చేసామో, దీన్ని కూడా చేసేస్తామండి.
Okay. Okay.